ఈమెయిల్ ద్వారా భుజంగరావు రాస్తున్నారు. ఇంట్లో Maredu చెట్టు పెంచుకోవచ్చా, వివరించండి అంటూ రాస్తున్నారు.
నిజానికి Maredu చెట్టు చాలా చాలా శ్రేష్టమైనది. ఇంట్లో తూర్పు దిక్కున, దక్షిణ దిక్కున, పశ్చిమ దిక్కున Maredu చెట్టు పెంచుకోవచ్చు అనేటువంటి విషయం మనకు శాస్త్ర గ్రంథాల్లో కనిపిస్తోంది. ఇంకా విశేషించి ఈ సందేహం ఎందుకు వస్తుందంటే ముళ్ళ చెట్టు అనే భావనతో వస్తుంది. ముళ్ళ చెట్టు ఇంట్లో ఉండకూడదు అనేటువంటిది కూడా శాస్త్రమే, వాస్తుశాస్త్రం. అయితే ముళ్ళ చెట్టు ఇంట్లో ఉంటే శత్రువులు పెరుగుతారు అనేటువంటిది దానికి ఫలితం. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే పూజ కోసం వినియోగించే పక్షంలో ముళ్ళ చెట్టు తప్పు లేదు. అంటే Maredu దళాలను శివ పూజ కోసం వినియోగించేటువంటి స్థితిలో Maredu చెట్టు ఇంట్లో ఉండొచ్చు. ఇప్పుడు గులాబీ చెట్టు ఉంటుంటుంది ఇంట్లో, దాన్ని మనం వాడుకోవడానికి వినియోగించినట్లయితే ముళ్ళ చెట్టు కాబట్టి దోషాన్ని ఇస్తుంది. అదే భగవంతునికి సమర్పించి ప్రసాదంగా దాన్ని స్వీకరించుకుంటే దోషం రాదు. ఇక Maredu చెట్టు ప్రతి ఇంట్లోనూ ఉండాలి అని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకోసము అంటే మనకు ఈ శ్రీ సూక్తంలో ఒక మంత్రం ఉంది. ఆ మంత్రంలో ఓజోన్ పొరను వర్ణించారు. కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం అని. దాంట్లో ఉన్న స్వరూపాన్ని అవగాహన చేసుకుంటే అది హిరణ్య ప్రాకారం. దేనికి హిరణ్య ప్రాకారం? భూమండలానికే హిరణ్య ప్రాకారం. హిరణ్య ప్రాకారం ఎలా అయింది అంటే మనకి ఇక్కడ చంద్రమండలం ఎంత భాసిస్తూ ఉందో అక్కడి నుంచి దీన్ని ఫోటో తీస్తే ఇంతకంటే ఎక్కువ భాసిస్తుంది. అంటే చాలా బాగా మెరిసిపోతుంది అనమాట. దాన్ని బట్టి ఈ మెరిసిపోవడానికి కారణం ఏమిటి అంటే చుట్టూ ఉండే వాతావరణమే, వాతావరణపు పొరే. ఆ వాతావరణపు పొర పైకి బాగా ప్రకాశిస్తోంది. అలాగే హిరణ్య ప్రాకారం ఆర్ద్రాం తడిగా ఉంటుంది. అంటే అర్థం ఏమిటి? ఆ లోపలి భాగంలో తడిని నిలిపి ఉంచుతుందన్నమాట. అది ఉన్నందువలననే మనకి మేఘాల్లో ఉండే నీరు నిలబడుతోంది. లేకపోతే ఆ సూర్యకాంతి ఎక్కువగా ప్రసరించి ఆ నీరు హారిపోతుంది. అందుకని అలా కాకుండా కాపాడుతోంది. కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం, బయట నుంచి చూస్తే మండుతున్నట్టు కనిపిస్తుంది. కానీ అది తృప్తిగా ఉన్నట్లయితే, అంటే ఏంటి, చిల్లులు పడిపోకుండా దట్టంగా తృప్తిగా ఉన్నట్లయితే తృప్తాం తర్పయంతి, లోపల ఉండేటువంటి మనందరినీ తృప్తి పొందేలా చేస్తుంది అనేది ఎంత స్పష్టంగా ఆ ఓజోన్ పొర యొక్క క్రియలను సూచిస్తోందో మనకు అర్థమవుతుంది. దాంతోనే ఇంకో మంత్రం కూడా ఉంది. అదేమిటిది? తవ వృక్షోధ బిల్వ. అంటే ఆ ఓజోన్ పొర లక్ష్మీ స్వరూపమే, బిల్వవృక్షం కూడా లక్ష్మీ స్వరూపమే. ఈ బిల్వవృక్షాలను మనం ఊరంతా పెంచాలి, ఇండ్లలో పెంచాలి, ఖాళీ స్థలాల్లో పెంచాలి. ఎందుకోసం అంటే మనకు Maredu చెట్టు యొక్క దళాలు ఉన్నాయి కదా, ఆ దళాలని మనం శివుని మీద పూజ చేస్తున్నాం. దేనికి సంకేతం అది అంటే శివుని యొక్క అష్టమూర్తులలో ఒక మూర్తి భూమి. ఆ భూమికి ప్రతీకే శివలింగం. శివలింగంపై మనం నీటిని పూర్తిగా అభిషేకిస్తున్నాము అంటే భూమండలానికంతకీ నీటిని కోరుతున్నాము అన్నంత విశాల హృదయం. పక్క రాష్ట్రానికి నీరొద్దు నాకే కావాలి అనే ధోరణి కాదు, పూర్తిగా భూమండలానికి అంతకీ కావాలి అని కోరే ధోరణి. ఆ తర్వాత Maredu దళాలతో పూజ చేస్తున్నాము అంటే భూమండలం అంతా Maredu చెట్లు నింపుతున్నాము అని అర్థం. నింపితే ఏమవుతుంది? మామూలు చెట్ల కంటే 4 రెట్లు ఎక్కువగా Maredu చెట్టు ప్రాణవాయువుని అందిస్తుంది. కాబట్టి ఓజోన్ పొర దానివలన బలపడుతుంది. అంతేకాదు, Maredu చెట్టు నాటితే 7 జన్మల పాపం పోతుంది. Maredu చెట్టు కింద భోజనం పెడితే ఎవరికైనా కోటి మందికి భోజనం పెట్టిన ఫలితం వస్తుంది. శివునికి అభిషేకం చేస్తే కోటి సార్లు చేసిన ఫలితం వస్తుంది. ఆ Maredu చెట్టుకి ప్రదక్షిణం చేస్తే సంపదకు లోటు ఉండదు. Maredu చెట్టు ఆకులో తేనె వేసి తులసమ్మ దగ్గర ప్రతి శుక్రవారం పెడితే డబ్బుకు లోటు ఉండదు. మనం ప్రయాణం చేసేటప్పుడు దానికి ప్రదక్షిణం చేసుకుని ముందుకు పెడితే అది ఆర్థికమైన ప్రయోజనాలను అందజేస్తుంది. ఇలా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అది. కాబట్టి ఆ Maredu చెట్టును ఇంట్లో ప్రతి ఇంటా పెంచుకోవడం మంచిది. అందువలన ఇంకా విశేషం ఏంటంటే Maredu చుట్టూ ఉన్న పరిసరాలలో కనుక మనం జీవిస్తే కాశీలో నివసించినంత గొప్ప ఫలితం వస్తుంది. కాబట్టి మనం ప్రతి ఇంటా Maredu చెట్టును పెంచుకుందాం. ఇంకా ఎక్కువ వీలైతే ఇంకా ఎక్కువ పెంచుకుందాం.